అలాగే అంతర్జాతీయ రాజకీయ ఆర్థిక విధి విధానాలు కూడా ఒకసారి ఎక్కడో యూరోప్లో జరిగే గొడవ ఇక్కడ మన స్టీల్ ప్లాంట్ మీద ప్రభావితం చూపిస్తుంది. సో అలాగే ఇలాంటి పరిస్థితులు, వీటిలో రెండు చాలా కీలకమైనవి. ఒకటి సపోర్ట్ ఆఫ్ గవర్నమెంట్, ప్రభుత్వం యొక్క సహకారం. రెండు ముడి సరుకు, సొంత గనులు. ఈ రెండు ఉన్న వాటికి ఎనీ పబ్లిక్ సెక్టార్ యూనిట్కి తిరుగులేదు, బలంగా నిలబడి ఉంటుంది. ఎందుకంటే Vizag brand value, Visakha steel plant brand value గురించే మాట్లాడాలి అంటే ఎంత బ్రాండ్ వాల్యూ ఉందంటే, ఈ రోజున ఇంత కరోనా సమయంలో కూడా నాకు తెలిసి 165, 167 కోట్లు ప్రాఫిట్ని తీసుకొచ్చింది ఇక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు. వాళ్ళ చెమటోడ్చి, వాళ్ళ రక్తాన్ని దారపోసి, ఆక్సిజన్ సిలిండర్లు లేకుండా ప్రజలు చనిపోతుంటే, బ్లాస్టింగ్ ఫర్నేస్లు యాక్సిడెంట్లు జరుగుతాయి ఇవన్నీ తెలిసి కూడా వాళ్ళందరూ 165 మంది పైగా చనిపోయారు ఇక్కడ. ఈ కరోనా కాంట్రాక్ట్ లేబర్ కానీ, రెగ్యులర్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ రిస్కులు తీసుకొని స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటూ వచ్చారు. కానీ వీరికి రెండే రెండు కానీ ఇస్తే, ఒకటి ప్రభుత్వ సహకారం. ప్రభుత్వ సహకారం అంటే నా ఉద్దేశంలో కేంద్ర ప్రభుత్వాన్ని అడగబోయే ముందు రాష్ట్ర ప్రభుత్వాల్ని బాధ్యుల్ని చేయాలి. రాష్ట్ర ప్రభుత్వాల్ని బాధ్యుల్ని చేయకపోతే ఏమవుద్దంటే, కేంద్ర ప్రభుత్వానికి మనం ఎందుకు గొడవ చేస్తున్నాం అర్థం కాదు. ఢిల్లీలో కూర్చున్న పెద్ద స్థాయి నాయకులందరికీ కూడా అర్థం కాని విషయం ఏమవుద్దంటే, రాష్ట్ర విభజన జరిగినప్పుడు కూడా మీ ఎంపీలే మాట్లాడరయ్యా, మా దగ్గర మాకు నష్టం వస్తుంది, మీ ఎంపీలే మాట్లాడరు, వాళ్ళకి ఏం కావాలో తెలియదు, వాళ్ళ కాంట్రాక్ట్లు, డబ్బులు, వాళ్ళ పదవులు ఇస్తే సరిపోతాయి, మీ రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడరు. అలాగే ఏ రోజున కూడా మీ ఎంపీలు నోరు తెరిచి మీ ప్రజా సమస్యల గురించి చెప్పకపోతే, నిలబడకపోతే, పోరాటం చెయ్యకపోతే మాకు ఎలా తెలుస్తుంది? మీ వాళ్ళు మాట్లాడరు, అందుకని మేమేం చేస్తాం? మరి ఇలాంటి ఎంపీలని ఎన్నుకుంటే మనకి అన్యాయం జరగక ఏం జరుగుద్ది? రాష్ట్ర విభజన జరుగుతున్నప్పుడు ఒక్క ఎంపీ అయినా సరే మాకు విడిపోయింది, విడిపోబోతుంది, కనీసం మాకు సొంత గనులు మా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఇవ్వండి అంటే ఈ రోజున సొంత గనులు వచ్చిండేమోనే. అడగటానికి ఎవరికి మనసొప్పదు, భావన రాదు. ప్రజల్లో తిరిగేవాళ్ళు కాదు కదా నాయకులు. ఓట్ల రోజున వచ్చి ఓట్లు వేస్తారు, ఒక 2000 3000 ఇచ్చి గెలుస్తారు, వెళ్ళిపోతారు, మళ్ళీ ఓట్ల టైంలో వస్తారు. మరి సమస్యలు వచ్చినప్పుడు ఎవరు నిలబడరే, ఎవరు రారే. మళ్ళీ ఓడిపోయిన మనమే రావాలి, నిలబడాలి. మేము నిలబడతాం, జనసేన నిలబడుతుంది, జన సైనికులు నిలబడతారు, వీర మహిళలు నిలబడతారు. మేము నిలబడతాం, మీకు అండగా ఉంటాం.